మన నెల్లూరుకి వచ్చినప్పుడు మన నెల్లూరు భాషలో మాట్లాడక్కర్లా, చాలా తక్కువ తెలుసు. మా అత్త దగ్గర నుంచి నేర్చుకుని వచ్చాను. సినిమా ఎలా ఉంది? సగమే అయింది, ఇంకా సగం చాలా నచ్చుతుంది మీకు అని నాకు నమ్మకం ఎక్కువ. నేను మాది నెల్లూరు, మా ఊరైనా కూడా ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు. ఎందుకంటే నేను పుట్టిన తర్వాత అందరూ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. కానీ మా సినిమా ఇంత పెద్ద హిట్ అయింత. సారీ రా పడుకోలేదు, సారీ రా పడుకోలేదు. తిరుపతి ఎందుకు రాలేదు? బోల్డ్ సార్లు నాలుగుసార్లు గుండు కూడా కొట్టించుకున్నా, బట్ సారీ నిద్రపోలేదు. Thank you so much. Cinema ఇంకా సగం ఉంది. మీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా? ఆ సుబ్బు గారి మీద చాలా కోపం వచ్చిందా? ఆత్రం గారి మీద జాలేసిందా? ఈ పిల్ల ముద్దొచ్చిందా? చాలు చాలు, మా సినిమా ఆడేస్తుంది ఇక్కడ. Thank you so much. ఇక్కడ అందరూ ఫస్ట్ టైమా సినిమా చూడడం? అందరూ ఫస్ట్ టైమా? డెఫినెట్ గా ఇది ఫస్ట్ టైం అయితే ఉండదు, వాళ్ళలాగా రెండోసారి మళ్ళీ వస్తారు. ఎందుకంటే ఈ సినిమా కుర్రోళ్ళకి నచ్చుతుంది అని కాదు, మాలాంటి అమ్మాయిలకు కూడా చాలా నచ్చుతుంది. ఎందుకంటే ఫ్రెండ్షిప్ కి జెండర్ అంటూ ఉండదు కాబట్టి. Thank you so much. మీకు సెకండ్ హాఫ్ ఇంకా నచ్చుతుంది. స్నాక్స్ కొనుక్కోండి, స్నాక్స్ కొనుక్కోండి. ఇంకా మా డిస్ట్రిబ్యూటర్ రమేష్ గారు, thank you so much అండి. మీ వల్ల ఇంత బాగా ఆదరిస్తున్నారు ఇక్కడ జనాలు. Okay, thank you. ఇప్పుడు ఎవరు మాట్లాడాలి నెక్స్ట్?